నా ప్రతి ఒక్క నాయకులకు, కుటుంబ సభ్యులకు మరియు ప్రజలకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రసాద్ మా నాన్నగారి గురించి ఎక్కువగా అందరు ఎలా మాట్లాడారో అందరికీ తెలుసు. కానీ మాకు నచ్చిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఈ రోజుల్లో కొంతమంది నాయకుల్లో ఫస్ట్ పార్టీ, ఫస్ట్ ప్రజలు, తర్వాత పార్టీ, తర్వాత కుటుంబ సభ్యులు, కుటుంబం అనే ఈ రోజుల్లో మా నాన్నగారికి అంటే మా నాన్నగారికి మొదటి ప్రాధాన్యత ఫస్ట్ పార్టీ, ప్రజలు, ఆ తర్వాత కుటుంబం. కానీ ఇలాంటి నాయకులు ఈ రోజు ఎంతమంది ఉన్నారో మనకు తెలుసు. ప్రతి ఒక్కరికి ఫస్ట్ మనం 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 బాగుపడాలి, మన కొడుకులు బాగుపడాలి, మన కుటుంబం బాగుపడాలి, ఆ తర్వాత ప్రజల గురించి ఆలోచిస్తారు. ఇలాంటి నాయకులు కోల్పోవడం పార్టీకే కాదు, మా కుటుంబంలో కూడా జరిగిన చాలా పెద్ద విషాదం. కానీ అది మరిచి వాళ్ళు నేర్పించిన విలువలు మరియు వాళ్ళు చూపించిన మార్గంలో పయనిస్తామని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఎక్కడి నుంచో వచ్చిన అంటే ఈ సంతాప సభను ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన గుణమనేని సాంబశివరావు గారికి మరియు భాగం హేమంతరావు గారికి, జానీమియా గారికి, గోవిందరావు గారికి, సాబీర్ పాషా గారికి, దండి సురేష్ గారికి మరియు రంగాపురం నుంచి వచ్చిన ప్రతి ఒక్క పార్టీ శ్రేణులకు, ప్రతి ఒక్క పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.